మకర రాశి. మకర రాశిలోకి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశిలోకి రావడం అనేది జరుగుతుంది. మకర రాశికి రాశాధిపతి వచ్చి శని భగవానుడు. ఈ శని భగవానుడే ద్వితీయంలో సంచారం చేయడం అనేది జరుగుతోంది. అది కూడా రవితో ప్రథమార్థమంతాను, ద్వితీయార్థానికి వచ్చేటప్పుడు కుజుడితోనూ సంచారం చేయడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే ఈ మకర రాశి వాళ్ళకి రాశ్యాధిపతి ద్వితీయంలో సంచారం చేస్తున్నాడో కాస్త కొంచెం ఒక రకమైన అంటే వీళ్ళకి ఆర్థికపరమైన విషయాల్లో చిన్న చిన్న ఒడిదుడుకులు, అలాగే కుటుంబ పరంగాను వాక్కు పరంగాను కాస్త చిన్న చిన్న ఇబ్బందులు అనేవి ఉంటాయి. అలాగే పెద్దవారితోనూ లేదా ఇంట్లో కుటుంబ సభ్యులతోనూ మాట్లాడేటప్పుడు మాత్రం తప్పనిసరిగా జాగ్రత్త అనేది వహించుకోవాలి. ఆర్థికపరమైన విషయాల్లో కూడా అనవసరమైన ఖర్చులు చేయడం ఇలాంటివి ఏవన్నీ కూడా వీళ్ళకి పనికిరావు. అలాగే ఇక్కడ ఈ యొక్క మకర రాశి వాళ్ళకి చూసుకున్నప్పుడు వీళ్ళకి ఈ యొక్క బుధుడు ఎప్పుడైతే నీచపడ్డాడో, అంటే ఇక్కడ వీళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ యొక్క షష్టమాధిపతి ఎప్పుడైతే నీచపడి ఉన్నాడో అప్పుడు నుండి కాస్త కొంచెం అంటే వీళ్ళకి ఏదైనా పనులు చేసేటప్పుడు సాధనా ప్రక్రియ కాబట్టి నీచపడి ఉండడం వల్ల కాస్త శత్రువులు పెరగడమనో లేకపోతే కాస్త ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండడం ఇలాంటివన్నీ కూడా మనకి ఇక్కడ సూచిస్తూ ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే ఇక్కడ స్నేహవర్గాల్లోనూ బంధువర్గంలోనూ వీటితో కూడా మాట్లాడేటప్పుడు కానీ చేసే పనితీరులో కానీ ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఎప్పుడైతే కుజుని యొక్క మార్పు కూడా ఉంటుందో ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ద్వితీయ స్థానంలో అంటే జన్మ నుంచి వెళ్ళి ద్వితీయంలోకి ఎప్పుడైతే వెళ్తాడో తప్పనిసరిగా ఎదరవాళ్ళతో మాట్లాడేటప్పుడు సరిగ్గా మాట్లాడకపోతే మాత్రం ఘర్షణలు అయ్యే అవకాశం మాత్రం ఇక్కడ మనకి కనపడుతోంది. అలాగే ఇక్కడ కేతువు యొక్క స్థానం అంటే నవమ స్థానంలో కేతువు యొక్క సంచారం వ్యతిరేక ఫలితాలు అంటే తండ్రి ఆరోగ్య విషయాల్లో ఆందోళన కలిగిస్తున్నా కూడా తృతీయంలో రాహు యొక్క సంచారం వల్ల కాస్త కమ్యూనికేషన్ వాటిల్లో ఏదో రకంగా కొంత ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, అలాగే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే కాస్త వీళ్ళకి ఈ మాసంలో కొద్దిగా ఆలస్యం అవ్వడం లేదా సరిగ్గా తేలకపోవడం అనేది ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి. అలాగే వీళ్ళకి ఈ మకర రాశి వాళ్ళకి కానీ చూసుకున్నప్పుడు అష్టమాధిపతి అలాగే నవమాధిపతి అయిన బుధుడు నీచపడి ఉన్నాడు కాబట్టి అది కూడా ఇక్కడ భాగ్యాధిపతి ఆయన అయ్యాడు. కాబట్టి బుధుడికి సంబంధించిన వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు, అలాగే బుధుడికి సంబంధించిన వృత్తుల్లో ఉద్యోగాలు ఇలాంటివి చేస్తున్న వాళ్ళు, అంటే ప్రభుత్వ రంగంగా కావచ్చు ప్రైవేట్ రంగంగా కావచ్చు చేస్తున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా కాస్త జాగ్రత్త అనేది చాలా అవసరము. అలాగే ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు కూడా వీళ్ళకి కాస్త కొంతవరకు సామాన్యంగా కనపడుతుంది. అయితే గతంతో కానీ పోలిస్తే వీళ్ళకి కొద్దిగా శ్రద్ధ అనేది విద్యార్థులు కనపడుతూ ఉండడం అనేది జరుగుతోంది. అలాగే సంతాన విషయాల్లో వాటిల్లో కూడా సంతానం లేని వాళ్ళకి సంతానం అనేది కలిగే అవకాశం అనేది కనబడుతోంది. అలాగే ఇక్కడ ఈ యొక్క మకర రాశి వాళ్ళకి చూసుకున్నప్పుడు ఈ యొక్క శుక్రుడు కూడా మార్పు చెందడం, అలాగే ఈ ఎప్పుడైతే ఉచ్చ స్థానంలోకి తర్వాత మీనంలోకి వెళ్ళడము, రవి యొక్క మార్పు అంటే రవి ఎప్పుడైతే ప్రథమార్థం నుండి ద్వితీయార్థంలోకి మార్పు చెందుతాడో అప్పుడు అంటే ఇక్కడ మార్చి పదహారు నుంచి కొంత ఊరట లభించడం అనేది ఈ యొక్క మకర రాశి వాళ్ళకి జరుగుతుంది. కాబట్టి కొంత అనుకూలత అనేది మార్చి మాసంలో ఈ యొక్క మకర రాశి వాళ్ళకి కనబడుతోంది. అలాగే వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడానికి ప్రతి నిత్యము కూడా లక్ష్మీ నరసింహస్వామి కరాలంబ స్తోత్రాన్ని చదువుకోవడం, లేదా ఏదైనా స్వామి గుడికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని రావడం, ఇలాంటివి చేయడం ద్వారా మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.